మహిమగల మా తండ్రి, ఈ వాక్యం వింటున్న బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాను. దినం తరువాత దినం నీ బిడ్డలు భక్తి యందు, భయము, శ్రద్ధలో తండ్రి నీతి పరిశుద్ధతల యందు ఎదుగుటకు కృప దయచేయండి. ప్రతి కుటుంబాన్ని మీ కృపగల హస్తములలో భద్రపరిచి నడిపించండి. యేసు నామాన ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ప్రియులారా, మీ అందరికీ వందనాలు. ప్రతిరోజు మీరు వాక్యం వింటున్నారు కదా, దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి. Emmanuel Ministries Madanapalle అని సబ్స్క్రైబ్ చేసుకొని అనేకులకు పరిచయం చేయండి. మీరెంతమందికి పరిచయం చేస్తారో అంతమందికి మీరు సువార్త చెప్పినట్టు. దేవుడు మిమ్మల్ని దీవించాలి, దీవించును గాక. ఆమెన్. నిన్నటి దినాన నేను నీతిని గురించి మాట్లాడాను. ఈ రోజున తిరిగి ప్రసంగి గ్రంథము 9వ అధ్యాయము 1వ వచనం, నీతిమంతులను జ్ఞానులను వారి క్రియలను దేవుని వశమున సంగతిని అని అన్నాడు. ఈ రోజున జ్ఞానమును గురించి చెప్తాను. జ్ఞానము అనేటటువంటి దాన్ని గురించి మనము ఆలోచన చేస్తే సామెతలు 8, సామెతలు 9లో ఈ రీతిగా చెప్పబడింది. జ్ఞానము అన్నిటికంటే ముందు ఉన్నది అనని. సామెతలు 9లో జ్ఞానము 7 స్తంభముల మీద తన నివాసమును కట్టుకొనును అని చెప్పబడి ఉంది. జ్ఞానము తన నివాసాన్ని 7 స్తంభాల మీద కట్టుకుంటుంది. దానికి మునుపు మనము ప్రభు వశములో ఉంటే ఆ కృపగల దేవుడు మనల్ని జ్ఞానవంతుల్నిగా చేస్తాడు. ఆ జ్ఞానము 7 స్తంభముల మీద తన నివాసమును కట్టుకుంటుంది. దానిలో జ్ఞానము నివాసము చేస్తుంది. ఆ 7 స్తంభాలు ఏవి అంటే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో యాకోబు పత్రిక 3వ అధ్యాయము చూడండి, 17వ వచనం. యాకోబు పత్రిక 3వ అధ్యాయము 17వ వచనం. అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తరువాత సమాధానకరమైనది, తరువాత మృదువైనది, తరువాత సులభముగా లోబడునది, కనికరమును మంచి ఫలములతోనూ నిండుకొనినది, పక్షపాతమైనను వేషధారణైనను లేనిదై ఉన్నది అని అంటాడు. ఈ 7 స్తంభాలలో తన నివాసాన్ని కట్టుకుంటుంది జ్ఞానము అని మహారాజు సొలొమోను చెప్పాడు. ఇది పైనుండి వచ్చేటటువంటి జ్ఞానం. లోక జ్ఞానం ఉంది, సాతానుడి జ్ఞానము ఉంది. అయితే పైనుండి వచ్చేది పరలోక జ్ఞానం. ఈ రోజున ఒక వ్యక్తిలో పరలోక జ్ఞానము ఉంది అంటే ఆ వ్యక్తిలో ఏముండాలంటే పవిత్రత ఉండాలి. మొదటిది పవిత్రత, రెండవది సమాధానము, మూడవది మృదువు. ప్రియులరా, దయచేసి గమనించాలి, మన జీవితంలో పవిత్రత చాలా ముఖ్యం. ఎప్పుడు దైవ జ్ఞానము మనలో ఉంది అంటే మనలో నిజమైన పవిత్రత ఉంటుంది. తరువాత సమాధానకరం, అందరితో సమాధానంగా ఉంటాం. ఎవరితోనూ హెచ్చు తగ్గుల తారతమ్యత వ్యత్యాసాలు ఉండవు. ఈ కులము, ఆ మతము, ఈ జాతి అనే భేదాలు ఉండవు. సమాధానంగా ఉంటాం. మృదువైనది, చాలా మృదువుగా ఉంటాం. మన మాట, మన ఆలోచనలు, మన తలంపులు అన్నీ మృదువుగా, మన క్రియలు అన్నీ మృదువుగా ఉంటాయి. తరువాత సులభముగా లోబడునది. సులభముగా దైవ సేవకునికి, దేవుని వాక్యానికి, దేవునికి సులభంగా లోబడతారు. వారు శిక్షించబడిన తరువాత లోబడేది వేరు. అయితే సులభముగా లోబడే తత్వము, ఆ జ్ఞానము మనకు ప్రసాదిస్తుంది. కనికరము మనకుంటుంది. ఎవరైనా బాధలో ఉన్నప్పుడు అయ్యో అని వారి పట్ల కనికరాన్ని చూపెట్టి వారికి తగిన సహాయం, భోజనమో, ఆర్థికమో, వస్త్రమో ఏదో ఒకటి వారికి ఇచ్చి వారిని ఆదుకుంటాం. కనికరము మంచి ఫలములతో నిండుకొనినది. అంటే మనం చేసే ప్రతి పని కూడా మంచిగా ఉంటుంది. ఎక్కడ ఏ స్థలంలో కూడా ఏ విధమైన భేదము అనేటటువంటిది ఉండదు. తరువాత పక్షపాతము, వేషధారణ ఉండదు.
పక్షపాతం ఉండదు. వీడు నావాడు, వాడు నావాడు కాదు అనే పక్షపాతం ఉండదు. వేషధారణ, మనము మందిరానికి వచ్చినప్పుడు ఒక విధంగా, ఇంటికి వెళ్ళినప్పుడు ఒక విధంగా, మనం పనిచేసే స్థలానికి వెళ్ళినప్పుడు ఇంకొక విధంగా వేషధారణ ఉండదు. మనము యథావిధిగా ఎలాగుంటామో అలాగే ఉంటాం. ఇవన్నీ కూడా ఈ 8 శ్రేష్టమైన గుణములు ఎప్పుడు మనకు వస్తాయంటే మనము దేవుని వశ నుండి దేవుడు మనకిచ్చే జ్ఞానము ద్వారా వస్తాయి. కాబట్టి ఈ రోజున నేను జ్ఞానవంతుడని చెప్పుకుంటే కాదు, కానీ ఈ మంచి గుణాలు మనము కలిగి ఉంటే మనము దేవుని వశమున ఉండి జ్ఞానవంతులమని చెప్పుకోవచ్చు. ఆ రీతిగా వాక్యం వింటున్న ప్రతి బిడ్డ కూడా ఈ 7, 8 లక్షణములు కలిగి దైవ జ్ఞానం పైనుండి వచ్చే జ్ఞానముతో జీవింతుము గాక. ఆమెన్. ఆమెన్.